హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ONION GARLIC RINGS ఎలా చేయాలో చూద్దాం. ఆనియన్ గార్లిక్ రింగ్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా అంటే one twenty grams, half spoon జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, half spoon salt, two tablespoons oil or ghee, twelve small pieces garlic cut చేసి పెట్టుకోండి. వన్ ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆనియన్ గార్లిక్ని వేసి వన్ స్పూన్ వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని మైదా వేసి, వాము వేసి, జీలకర్ర వేసి, సాల్ట్ బాగా కలపండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసి పిండిగంతా పట్టేలా బాగా కలపండి. ఇలా ఉండలా వచ్చేలాగా కలపండి. దీంట్లో ఒక ఫిల్టర్ పెట్టుకొని ఆనియన్ గార్లిక్ పేస్ట్ని ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసి వేస్టేజ్ని పక్కన పెట్టండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పూరి పిండిలా కలుపుకొని లిడ్ పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. టెన్ మినిట్స్ అయ్యాక ఇలా చేసుకొని చపాతీకిన మందంగా కొంచెం ఒత్తుకోండి. ఇంత మందంగా చేసుకొని కటర్స్ తీసుకోండి. లే ఇవి లేకపోయినా ఏమైనా బాటిల్ క్యాప్స్ అయినా ఓకే. ఇలా కట్ చేసుకోండి. చిన్న కటర్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మరి ఇంకా ఒక కటర్ ఉంటే తీసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసేయండి. రింగ్స్లా వస్తాయి, వీటిని పక్కన పెట్టుకోండి. దయ్యాక ఇలా రౌండ్స్ వస్తాయి. ఫోర్క్ తీసుకొని డాట్స్ పెట్టుకోండి. ఒక కడ ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకోండి. ఈ రింగ్స్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి చూడండి. ఇవి రెడీ అయినట్టే. చూడండి ఎలా సౌండ్ వస్తుందో. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you, bye.